నమస్కారం, welcome to JP News. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలన ప్రపంచ దేశాలకే ఆదర్శంగా ఉందని బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన పక్షోత్సవాల సందర్భంగా వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయం ఆవరణంలో ఎంపీపీ తనూజారెడ్డితో కలిసి ఆయన మొక్కలు నాటారు. నరేంద్ర మోడీ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా పాలన సాగిస్తున్నారని బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం కోట్లాది రూపాయల నిధులు ఇచ్చినట్లు పేర్కొన్నారు. జన్ ధన్ పథకం ద్వారా కోట్లాది మంది మహిళలకు బ్యాంక్ అకౌంట్లు చేయించినట్లు తెలిపారు. నరేంద్ర మోడీ జన్మదిన పక్షోత్సవాలను పురస్కరించుకొని నియోజకవర్గంలో మొక్కలు నాటడంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కృష్ణమూర్తి, తిరుపాలు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
సరిపోతుంది.
నమస్కారము. ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకి, మీడియా వాళ్ళకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ చెట్లు నాటే కార్యక్రమము ఎందుకంటే మన పిఎం నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా ప్రతి స్టేట్ వైడ్గా అందరూ కూడా చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. సార్ మోడీ గారు ప్రతి ఒక్క పథకాన్ని ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు, ప్రజలకి మంచి చేసే విధంగా ప్రతి ఇయర్ ఒక ఎవ్రీ ఇయర్ ఒక పథకాన్ని అనేది ప్రవేశపెడుతున్నారు. బట్ కానీ యూపీ అటు సైడ్ అయితే చాలా మంచిగా ఆ పథకాలు అనేటివి బాగా క్లిక్ అయ్యాయి. మన ఆంధ్రప్రదేశ్లోనే కొంతమేరకు డెవలప్మెంట్ అవుతూ వస్తున్నాయి. అటు సైడ్ యూపీ సైడ్ తీసుకుంటే పుట్టిన ప్రతి ఆడపిల్ల పుట్టిన వెంటనే ఒక చెట్టు నాటాలా అనే కార్యక్రమాన్ని చేపట్టారు. అది చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా అయ్యింది. ప్రధానమంత్రి మోడీ గారు ప్రవేశపెట్టే ప్రతి పథకము ప్రజల్లోకి, ముఖ్యంగా ఆడవారికి ఉపయోగపడేటట్టు చాలా కార్యక్రమాలని చేపడుతున్నారు. ఇలాగే ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఇలాగే ప్రజలకు ఇంకా చాలా మంచి పథకాలని తీసుకురావాలని నేను మనస్తృప్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ మన పిఎం మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు తుపాకుల వెంకటేశ్వర్లు, రాష్ట్ర కార్యదర్శి, అఖిల భారత సంచార జాతుల అభివృద్ధి మండలి, ఆంధ్రప్రదేశ్. నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పేదలకు అనేక పథకాలు అందించారు. బ్యాంకులకు జీరో బ్యాలెన్స్ ద్వారా ప్రధానమంత్రి యోజన యోధ ధనాజన్ ఖాతాలు ఏర్పాటు చేశారు. మరియు చిరు వ్యాపారులకు ముద్రా లోన్ల ద్వారా లోన్లు సదుపాయాలు పరిచారు. మరి స్వతంత్రం ముందు సంచార జాతుల వారు స్వతంత్రం కోసం అనేక పోరాటాలు చేసినారు. వాళ్ళకి చరిత్రలో గుర్తింపు లేదు. స్వతంత్ర అనంతరం కేంద్ర ప్రభుత్వంలో అనేక రకాల ప్రభుత్వాలు ఏర్పాట్లు అయ్యి అనేక రకాల కమిషన్లు వేశారు. ఆ కమిషన్లు ఏది అమలు పరచలేదు. 2014 నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా పదవి చేపట్టిన నాటికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంచార జాతుల యొక్క స్థితిగతులను అధ్యయనం చేయుటకు బిక్కు రామ్జీ గారి ఆధ్వర్యంలో కమిషన్గా ఏర్పాటు చేశారు. కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక సూచనల ప్రకారము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంచార జాతుల ఆర్థిక అభివృద్ధి చెందుట కొరకు కేంద్రంలో డిఎన్టీ బోర్డు ఏర్పాటు చేసి బోర్డు ద్వారా సీడ్ ప్రత్యేక పథకాలు 90% సబ్సిడీతో ప్రత్యేక పథకాలు డిఎన్టీ సర్టిఫికేట్ ద్వారా ఆన్లైన్ నందు నమోదు చేసుకుని పొందే విధంగా రూపకల్పన చేసి ఉన్నారు. మాకు బీజేపీ నాయకులు మాకు గుర్తింపు ఇస్తున్నారు. ప్రధానమంత్రి గారు మాకు సమాజంలో గుర్తింపు అన్ని కల్పిస్తున్నారు. మన నరేంద్ర మోదీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు మాకు సహకారం అందిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జై హింద్, జై భారత్.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు సేవా పక్షోత్సవాల్లో భాగంగా అఖిల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు వెంకటగిరి నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, అదేవిధంగా పాఠశాలల్లో కావచ్చు, అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గ్రామాల్లో అనేక చోట్ల ఈ చెట్లు నాటే కార్యక్రమం, అదేవిధంగా ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్, అదేవిధంగా స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇప్పటికే దాదాపు 4-5 రోజుల నుంచి అదే పనిలో మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి ఈ కార్యక్రమం శ్రీకారం చుడుతున్నారు. ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మనకి కూటమికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఒక ఉత్సవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అంతేకాదు, ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా అందరు ప్రధానమంత్రులు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా ఆ దేశాల్లో అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇది ప్రపంచంలోని మొట్టమొదటిసారి అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వాటిలో కొన్ని స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం ఆ రోజు మనం చూస్తున్నాం. వెంకటగిరి పురపాలక పట్టణంలో 2014కు ముందు మనం చూసినట్లయితే ఎక్కడ పడితే చెత్త చెదారం అంతా ఉండేది. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ముక్కులు మూసుకుని వెళ్ళేటువంటి పరిస్థితి. ఈరోజు మనకి పల్లి నుంచి పట్నం వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈరోజు ఎక్కడ పట్టినా పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో మనం ఉన్నాం. ఈరోజు మనం ఎంపీడీఓ పర్యావరణంలో మనకు అనేక కార్యక్రమాల్లో భాగంగా స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం చేశాం. ఈరోజు ఎక్కడ కూడా చెత్త కనిపించేటటువంటి పరిస్థితి లేదు. దీనన్నిటికీ కారణం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పి మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనకి గ్రామీణ ప్రాంతాల స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమం కింద మరుగుదొడ్ల నిర్మాణం కోసం 15,000 రూపాయలు డబ్బులు ఇచ్చి మీ మీ ఇళ్లల్లో మరుగుదొడ్లు కట్టుకోండి, మరుగుదొడ్లు ఉపయోగించుకోండి అని చెప్పినటువంటి ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా గతంలో మనం బ్యాంకులకు వెళ్ళాలంటే ఏ లక్షాధికారి కోటీశ్వరులు మాత్రమే బ్యాంకు వెళ్ళేటువంటి పరిస్థితి, ఆ దారిని వెళ్తుంటాం, ఈ బ్యాంకు మంద కాదనుకునేటువంటి పరిస్థితి 2013కు ముందు. ఈరోజు సామాన్య ప్రజలు కూడా బ్యాంకులకు వెళ్ళి వాళ్ళ ట్రాన్సాక్షన్ చేసుకునే పరిస్థితి ఈరోజు డిజిటల్ ట్రాన్సాక్షన్. ఈరోజు మనం చిన్న చిన్న బండ్లలో కూడా మనం ఈరోజు వాళ్ళ దగ్గర ఫోన్పే చేసేటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి తీసుకొచ్చింది మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా జన్ధన్ అకౌంట్లు ఈరోజు 50 కోట్ల అకౌంట్లు తెరిపించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు దక్కుతుంది. అదేవిధంగా 50,000 కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారంటే ఎంత ఆ పథకం అభివృద్ధి జరిగిందో అని చెప్పి అందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనం చూసాం, 2019లో కరోనా వచ్చి ఒకరిని చూసుకుంటే ఒకరు భయపడేటువంటి పరిస్థితి మనం గమనించాం. ఆ సందర్భంలో మనందరికీ ధైర్యం చెప్పి సైంటిస్టులను ప్రోత్సహించి ఒక వ్యాక్సిన్ కనుగొని మనం 140 కోట్ల మందికి అందరికీ ప్రాణం విడిచిపెట్టినటువంటి నరేంద్ర మోడీ, అదేవిధంగా ప్రపంచ దేశాలకు కూడా వ్యాక్సిన్ పంపించి వాళ్ళ ప్రాణాలు కాపాడినటువంటి నరేంద్ర మోడీ అని చెప్పి మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రధానమంత్రి గరీబ్ అన్న యోజన కింద ప్రతి వ్యక్తికి 5 కేజీలు బియ్యం ఇచ్చి ఈ కరోనా టైంలో కూడా ఎవరు కూడా ఆహారం కోసం ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఆ బియ్యం కూడా పంపిణీ చేశారు. అది 2019 వరకు కూడా కంటిన్యూగా ఇచ్చేటువంటి పరిస్థితి మన గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన గ్రామాలకు వెళ్తే కాబట్టి ఆనాడు ఏ కనీస మౌలిక సదుపాయాలు ఉండేటివి కాదు. ఈరోజు మన గ్రామాలకు వెళ్ళాలంటే పక్కా రోడ్లు, PMGSY, NABARD, SC ST sub plan, upgradation of NREGS, AIIB, Asian infrastructure investment bank నిధులతో ఈరోజు ప్రతి గ్రామానికి తారు రోడ్డు నిర్మాణం జరిగింది. అదేవిధంగా ఇంటర్నల్ రోడ్డు అన్ని కూడా NREGS కింద అన్నీ కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రతి గ్రామంలో PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇల్లు నిర్మించారు. అదేవిధంగా ఒక ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇచ్చారు. అదేవిధంగా తాగేదానికి నీరు కోసం మనకి NRDDP national rural drinking water programme గుండా మనకు ఓవర్ ట్యాంకులు కట్టి ఓవర్ ట్యాంకులు ఇచ్చి వీధుల్లో పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారని చెప్పి మనం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తాం నేషనల్ హైవేస్, అదేవిధంగా రైల్వే కనెక్టివిటీ, అదేవిధంగా నదుల అనుసంధానం, అదేవిధంగా ఎయిర్ కనెక్టివిటీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి సేవా కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలతో దేశం ముందుకెళ్తుంది. అందుకే ఈరోజు ప్రపంచంలో 10వ స్థానం పైన ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఈరోజు 4వ స్థానానికి తీసుకొచ్చిన యొక్క ఘనత మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మనం జర్మనీని కూడా వెనక్కి నెట్టి 3వ స్థానం ఆర్థికంగా ప్రపంచంలో మనం రాబోతున్నాము. రాబోయేటువంటి 2-3 సంవత్సరంలో 2వ స్థానానికి రాబోయేటువంటి 2047 నాటికి మనం ప్రపంచంలో ఆర్థికంగా నెంబర్ 1 స్థానానికి రాబోతున్నామని చెప్పి మనం చెప్పుకోవడానికి కూడా మనం సంతోషం వ్యక్తం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. అటువంటి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మన వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకం తరపున జన్మదిన శుభాకాంక్షలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాడు. జై హింద్, జై భారత్.